హాయ్ ఫ్రెండ్స్, యాస్పిరెంట్స్ అందరికీ నమస్తే. ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ యాస్పిరెంట్స్ అందరికీ నమస్తే. మనం ఈ వీడియోలో యొక్క అన్ని న్యూస్ పేపర్స్లలో వచ్చిన అప్డేట్, జాబ్ అప్డేట్స్ అనేవి ఈరోజు సంబంధించి క్లియర్గా చూసే ప్రయత్నం చేద్దాం. టోటల్గా చూసినట్లయితే మనకు పద్దెనిమిది నోటిఫికేషన్లకు జారీకి యొక్క APPSC సిద్ధంగా ఉంది. అదేవిధంగా APPSC వెబ్సైట్లో గ్రూప్ వన్ మెయిన్స్ యొక్క హాల్ టికెట్లు అయితే ఉన్నాయి. అదేవిధంగా డిఎస్సికి అయితే దరఖాస్తులు భారీగా ఒక్క రెండు రోజుల్లోనే భారీగా దరఖాస్తులు, నేడో రేపు సివిల్స్ ట్వంటీ ట్వంటీ ఫోర్ యొక్క తుది ఫలితాలు కూడా రానున్నాయి. అదేవిధంగా పద్దెనిమిది నోటిఫికేషన్ జారీ, ఏ యొక్క శాఖలో ఎన్ని ఖాళీలు ఉన్నాయి, అదేవిధంగా పద్దెనిమిది నోటిఫికేషన్లకు మరి ఉంటే అందులో శాఖల వారీగా ఖాళీలు ఎన్ని ఉన్నాయి, అదేవిధంగా బీట్ ఆఫీసర్ ఎన్ని ఉన్నాయి అనేది క్లియర్గా చూసే ప్రయత్నం చేద్దాం ఫ్రెండ్స్. ఓకేనా? మరి చూసినట్లయితే APPSC యొక్క వెబ్సైట్లో గ్రూప్ వన్ మెయిన్స్ యొక్క హాల్ టికెట్లు, అంటే వచ్చే నెలలో జరిగే గ్రూప్ వన్ మెయిన్స్ యొక్క పరీక్షలకు అభ్యర్థుల హాల్ టికెట్లను APPSC వెబ్సైట్లో అందుబాటులో ఉంచింది. మే మూడు నుంచి తొమ్మిది వరకు మెయిన్స్ పరీక్షలు జరుగుతాయని తెలపడం జరిగిందండి. ఓకేనా? అభ్యర్థులు పరీక్షా కేంద్రాలకు హాల్ టికెట్లు మాత్రమే తీసుకురావాలని, మార్గదర్శకాలకు పేపర్ తీసుకురాకూడదని స్పష్టం చేసిందనమాట. అంటే మార్గదర్శకాల పేపరు తీసుకురాకూడదని, అంటే హాల్ టికెట్ మాత్రమే ఉండాలి, అది ఐడెంటిటీ ప్రూఫ్ అనేది ఏదైనా ఒకటి ఉండాలండి. అదేవిధంగా ఉదయం పది గంటల నుంచి మధ్యాహ్నం ఒంటి గంట వరకు పరీక్షలు జరుగుతాయని మొత్తం మీద ఏడు పేపర్లు అయితే ఉండడం జరుగుతుందండి. ఏడు పేపర్లు ఉండడం జరుగుతుంది. టోటల్గా మే మూడు నుంచి తొమ్మిది వరకు అయితే ఈ యొక్క గ్రూప్ వన్ మెయిన్స్ యొక్క యొక్క ఎగ్జామ్స్ అనేవి జరగబోతున్నాయి. ఓకేనా? నెక్స్ట్ చూసినట్లయితే మనకు యొక్క డిఎస్సికి, ఓకేనా, డిఎస్సికి భారీగా దరఖాస్తులు అయితే రావడం జరిగిందండి. ఓకే, డిఎస్సికి చూసినట్లయితే రెండో రోజుకే ఇరవై ఒక్క వేలు దాటిన వైనం, మహిళలు టెన్త్ సర్టిఫికేట్లోని పేరే రాయాలి. ఓకేనా? డిఎస్సికి ఉపాధ్యాయ శిక్షణార్థుల నుంచి భారీగా దరఖాస్తులు వచ్చాయన్నమాట. ఆదివారం ఉదయం పది గంటలకు దరఖాస్తుల స్వీకరణ ప్రక్రియ ప్రారంభం కాగా మధ్యాహ్నానికి నాలుగు వేలకు పైగా వచ్చాయి. సోమవారం సాయంత్రానికి ఇరవై ఒక్క వేల ఆరు వందల ముప్పై ఒకటి వరకు అయితే రావడం జరిగిందండి. ఓకేనా? మరి తర్వాత చూసినట్లయితే ఇక్కడ మెయిన్ ఇబ్బందికరంగా విషయం ఏంటంటే యొక్క మహిళా అభ్యర్థులు పదో తరగతి సర్టిఫికేట్లు ఉన్న పేరున దరఖాస్తులను రాయాలని పాఠశాల విద్యాశాఖ స్పష్టం చేసింది. అంటే టెన్త్ క్లాస్ యొక్క మెమోలో ఏ విధంగా అయితే నేమ్ ఉంటుందో అదే విధంగా ఉండాలని ఇక్కడ స్పష్టం చేసింది. అదేవిధంగా వివాహం తర్వాత ఇంటి పేరు మార్చుకున్న మహిళా అభ్యర్థులు కొందరు దీనిపై గందరగోళానికి గురి కావడంతో ఈ మేరకు స్పష్టత వచ్చింది. అలాగే టెట్లో డిగ్రీల మార్కుల శాతం కూడా ఎన్సిటి ఈ ప్రమాణాలను పాటిస్తున్నామని ఇక్కడ మనకైతే అధికార వర్గాలు అనేవి చెబుతున్నాయి. రెండు వేల ఇరవై నాలుగులో జరిగిన టెట్ టు ఏ పేపర్లో ఓసీ కాని వారికి మాత్రమే డిగ్రీ నలభై శాతం మార్కులతో అనుమతి కల్పించారని తెలిపాయి. అదే విద్యలో నాణ్యత ఉండాలంటే డిఎస్సి పరీక్షలు రాసే వారికి డిగ్రీలో ఫిఫ్టీ పర్సెంట్ కనీసం యాభై శాతం మార్కులు వచ్చి ఉండాలని ఎన్సిటిఏ చెబుతుందని పేర్కొనడం జరిగింది. ఓకేనా? నెక్స్ట్ చూసినట్లయితే మనకు నేడో రేపో సివిల్ సర్వీసెస్ అండి. ఓకేనా? యూపీఎస్సి, ఐఏఎస్, ఐపీఎస్ ఉద్యోగాలకు సంబంధించి తుది ఫలితాలు ఇంటర్వ్యూ కూడా కంప్లీట్ అయిపోయినాయి. మన ఏప్రిల్ పదిహేడవ తేదీకి కంప్లీట్ అవ్వడం జరిగింది ఇంటర్వ్యూ మొత్తం కూడా. దేశంలో అత్యంత ప్రతిష్టాత్మకంగా భావించే civil services twenty twenty four యొక్క తుది ఫలితాలు మంగళ లేదా బుధవారాల్లో, అంటే ఈరోజు లేదా రేపు విడుదల కానున్నాయన్నమాట. మరి మెయిన్స్లో ఉత్తీర్ణులైన రెండు వేల ఎనిమిది వందల నలభై ఐదు మంది ఇంటర్వ్యూలకు ఎంపికగా ఈ నెల పదిహేడవ తేదీన ముగియడం జరిగిందండి. ఓకేనా? క్లియర్గా చూసినట్లయితే రేపు లేదా ఎల్లుండి మనకు ఈ యొక్క రిజల్ట్స్ అనేవి వచ్చే అవకాశం ఉంటుందండి. ఓకే, నెక్స్ట్ చూసినట్లయితే ఏపీపీఎస్సి టోటల్గా పద్దెనిమిది నోటిఫికేషన్లకి అయితే సిద్ధంగా ఉందండి. మరి ఏ యొక్క ఎస్సీ వర్గీకరణ దృష్ట్యా శాఖల వారీగా రోస్టర్ పాయింట్లు కూడా ఖరారు చేయడం జరిగిందండి. ఎస్సీ వర్గీకరణ కంప్లీట్ అయింది కదా, కాబట్టి వరుసగా నోటిఫికేషన్ అనేవి వస్తూ ఉంటాయి. కాబట్టి అభ్యర్థులు ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని ప్రిపరేషన్ స్టార్ట్ చేయాలి. ఈ యొక్క పద్దెనిమిది నోటిఫికేషన్ల విషయంలో టోటల్గా ఎన్ని పోస్టులు ఉన్నాయనేది క్లియర్గా చూద్దాము. మరొకసారి ఏంటంటే ఇప్పటికే మెగా డిఎస్సి ప్రకటన కూడా జారీ చేశారు. అదే మాదిరిగా ఏపీఎస్ కూడా పెండింగ్లో ఉన్న నోటిఫికేషన్ విడుదలకు సిద్ధమైంది. ఈ ఉద్యోగాల భర్తీకి గత జనవరిలోనే ప్రకటన ఇవ్వాలని రాష్ట్ర ప్రభుత్వం సంకల్పించినప్పటికీ ఎస్సీ వర్గీకరణ దృష్ట్యా ఆలస్యమైంది. ప్రభుత్వంలోని వివిధ శాఖలో ఎనిమిది వందల అరవై ఆరు పోస్టుల భర్తీకి సంబంధించి పద్దెనిమిది నోటిఫికేషన్లు పెండింగ్లో ఉన్నాయి. వాటిని అటవీ శాఖకు సంబంధించి ఎనిమిది వందల పద్నాలుగు పోస్టులు అయితే ఖాళీల వివరాలు పంపిన ప్రభుత్వ శాఖలు. ఇంకా క్లియర్గా చూసినట్లయితే సెక్షన్ ఆఫీసర్ చూసినట్లయితే టోటల్గా వంద పోస్టులు ఉన్నాయి, ముప్పై పోస్టులు క్యారీ ఫార్వర్డ్ అండి. Beat officer, assistant beat officer ఉద్యోగాలకు సంబంధించి ఆరు వందల తొంభై ఒక్క పోస్టులు అండి. ఇక్కడ మనకు ఇంటర్ అర్హతతో యొక్క ఉద్యోగాలు అనేవి మనకు రాబోతున్నాయి. బీట్ ఆఫీసర్, అసిస్టెంట్ బీట్ ఎప్పుడు రెండు వేల ఇరవై మూడులో రావాల్సిన నోటిఫికేషన్స్ మరి పరిస్థితుల దృష్ట్యా ఆలస్యం అవడం వలన ఇప్పుడైతే ఆ యొక్క నోటిఫికేషన్ విడుదలకైతే సిద్ధంగా ఉందని మనం చెప్పు చెప్పుకోవచ్చు. ఏ సమయంలోనైనా ఈ యొక్క ఫారెస్ట్ బీట్ ఆఫీసర్ సంబంధించి నోటిఫికేషన్ వచ్చే అవకాశం ఉంటుంది. Draftsmen grade two technical assistant పదమూడు, తన్నేదార్ పద పదే అండి. ఓకేనా? అదేవిధంగా మిగతా పోస్టులు కేటగిరీ వైజ్గా కానీ ఏ శాఖలో అని చూసినట్లయితే మనకి ఇక్కడ క్లియర్గా అర్థం చేసుకోవచ్చు. అక్క అగ్రికల్చర్ ఆఫీసర్ చూసినట్లయితే పది పోస్టులు ఉన్నాయి. ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ ఏడు పోస్టులు, జిల్లా సైనిక అధికారి ఏడు, గ్రంథపాలకుడు రెండు, హార్టికల్చర్ ఆఫీసర్ రెండు, అదే అసిస్టెంట్ ఇన్స్పెక్టర్ రెండు, టెక్నికల్ అసిస్టెంట్ నాలుగు, junior accounts officer category two చూసినట్లయితే టోటల్గా పదకొండు, accountant category three, junior accountant category four, మొత్తం పదకొండు పోస్టులు అండి. అసిస్టెంట్ మోటార్ వెహికల్ ఇన్స్పెక్టర్ వచ్చేసి ఒక పోస్టు, జూనియర్ అసిస్టెంట్ టైపిస్ట్ ఒక పోస్టు. ఈ విధంగా అయితే ఈ యొక్క ఈ శాఖల్లో ఖాళీ అయితే ఈ విధంగా ఉండడం జరిగింది. మిగిలిన పోస్టులు ఇతర శాఖల్లో కూడా ఉండడం జరిగింది. ఏది ఏమైనప్పటికీ మనకు APPSC అయితే ఈ యొక్క పద్దెనిమిది నోటిఫికేషన్లకి అయితే జారీగా సిద్ధంగా ఉందని అర్థం చేసుకోవచ్చు. కానీ రోస్టర్ పాయింట్ పాయింట్లు ఖరారు కూడా కీలకం అండి. ఎందుకంటే రీసెంట్లీ ఎస్సీ వర్గీకరణ దృష్ట్యా కంప్లీట్ అయింది కాబట్టి అందుకనే ఆ యొక్క ఎస్సీ వర్గీకరణ దృష్టిలో పెట్టుకొని ఇప్పటివరకు నోటిఫికేషన్స్ ఏపీలో ఆగిపోయినాయి. ఆ విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. మరి చూసినట్లయితే ఇప్పుడు నెక్స్ట్ స్టెప్ ఏంటంటే forest beat officer, assistant beat officer ఈ ఉద్యోగాలు ఖచ్చితంగా ఎన్నో టూ ఇయర్స్ నుంచి ఎదురు చూస్తున్నారు అభ్యర్థులు. ఎప్పుడో రావాల్సిన నోటిఫికేషన్లు కొన్ని పరిస్థితుల దృష్ట్యా ఆగిపోయినాయి. కాబట్టి ఆ యొక్క నోటిఫికేషన్ ఏ సమయంలోనే వచ్చే అవకాశం మనకు కనిపిస్తూ ఉంది ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్, క్లియర్గా అర్థమైందని అనుకుంటున్నాను. చూడండి, క్లియర్గా మనకు ఈరోజు పత్రికా ప్రకటన ద్వారా వచ్చిన అప్డేట్స్ అన్నీ కూడా మీ ముందుకు తీసుకొచ్చే ప్రయత్నం చేశాను. ఈ విధంగా నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ షేర్ చేయండి. Thank you, thank you so much.